Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో క్రీడా మైదానం లేకపోవడంతో క్రికెట్ క్రీడాకారులు బస్టాండ్ ప్రాంతంలో క్రికెట్ ఆడి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా క్రీడాకారులు మాట్లాడుతూ గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి క్రికెట్ పోటీల్లో గెలుపొంది ఎన్నో బహుమతులు గెలిచి గ్రామానికి ఎంతో గుర్తింపు తెచ్చామని అన్నారు. మేజర్ గ్రామ పంచాయతీ అయిన రుద్రంగిలో క్రికెట్ మైదానం లేకపోవడంతో క్రీడాకారులు నిరాశ చెందుతున్నారని అన్నారు. గత 8 సంవత్సరాలుగా క్రికెట్ క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని ప్రజాప్రతినిధులకు చెప్పినా పట్టించుకోవడం లేదని, వేసవి సెలవులు కావడంతో యువత క్రీడలు ఆడేందుకు ఆసక్తి చూపుతారు కాబట్టి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే, ఎంపీ స్పందించి క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో క్రికెట్ క్రీడాకారులు పాల్గొన్నారు.
మండల ప్రజలందరికీ నమస్కారం. రుద్రంగిలో ఉన్న యువత ఆడుకోవడానికి ఒక గ్రౌండ్ కూడా లేదు. రుద్రంగిలో గ్రౌండ్ లేక మేము బస్ స్టాండ్లో ఆడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రుద్రంగిలో దాదాపు 2-3 టీంల వరకు ఉన్నాయి. మరియు కప్పులు కూడా బాగానే తెచ్చినాం. ఈ వారికి రుద్రంగికి 8-9 కప్పుల వరకు తీసుకొచ్చినాం. గ్రామ పంచాయతీలో ఉన్నాయి అవి కప్పులు. ఒక గ్రౌండ్ కల్పించగలరని కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ స్పందించి దీనిపైన ఒక గ్రౌండ్ మాకు ఇప్పించగలరని కోరుకుంటున్నాము.
నమస్కారం. యూత్ అంతా ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ కాబట్టి అందరూ గేమ్స్ మీద ఫోకస్ చేస్తారు కాబట్టి రుద్రంగిలో అసలు గ్రౌండే లేదు. గత 8 సంవత్సరాలు 9 సంవత్సరాల నుంచి మేము అందరం అడుగుతున్నాం. ఇప్పటికి కూడా ఎవరు కూడా మాకు చేయలేరు ఇది. అయినా కానీ మేము మా ఏమంటారు మేము అయినా కానీ మేము పార్టిసిపేట్ చేసుకుంటా బస్ స్టాండ్లో ఆడుకుంటున్నాం మేము యూత్ అంతా. రుద్రంగి ఇప్పటికి కూడా గ్రౌండ్ లేదు. మేము ఎవరికి ఒక 9-10 కప్పులు కొట్టినాం ఇప్పటికి. ఇకపైన అయినా ఎవరైనా ఎమ్మెల్యే అయినా ఎంపీలైనా ఎవరైనా మాకు ఒక గ్రౌండ్ చూడాలని కోరుకుంటున్నాం.